Hi everyone, welcome back to Aruna's kitchen channel temple vlogs. Friends, మన పాలకొండలో శ్రీ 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 సీతారామస్వామి దేవాలయంలో నూతన ధ్వజస్తంభ ప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించారు. 19వ తేదీ నుంచి 21వ తేదీ వరకు ధ్వజస్తంభ ప్రతిష్ఠ కార్యక్రమం నిర్వహించారు. నర్సన్నపేట నివాసులు, సువర్ణ కంకణ సన్మానితులు, శతాధిక ప్రతిష్టాపకులు, ఆగమ కౌముది బిరుదాంకితులు శ్రీమద్ చామంతి శ్రీనివాసాచార్యులు వారి ఆధ్వర్యంలో నిర్వహించారు. మరియు ఇప్పిలి శ్రీనివాసాచార్యులు, ఆలయ ప్రధాన అర్చకులు ఆగమ ప్రవేశ శ్రీమద్ చామంతి శేషాచార్యులు వారి నేతృత్వంలో 12 మంది ఋత్వికులతో అత్యంత వైభవంగా ప్రతిష్టా కార్యక్రమం జరిపించబడింది. 21వ తేదీన శుక్రవారం 8 గంటలకు పూజా కార్యక్రమంలో, హోమంలో, యంత్ర శిఖర కలశ చక్ర ధ్వజస్తంభ స్థాపనలు అనంతరం సాయంత్రం 5 గంటలకు శ్రీ స్వామివారి శాంతి కళ్యాణం చాలా వైభవంగా నిర్వహించారు. చక్కటి వేదికపై ఆదర్శ దంపతులైన సీతారాములను సుందర శోభిత అలంకరణలో వేయింపచేసి కంకణధారణ, మాంగళ్య పూజలు జరిపి వేద మంత్రోచ్చరణలో మంగళ వాయిద్య నడుమ సీతారాముల శాంతి కళ్యాణం నిర్వహించారు. ఫ్రెండ్స్, అందరూ సీతారాముల శాంతి కళ్యాణం వీక్షించి స్వామివారిని దర్శించుకోండి.
మంగళం. సుముహూర్తే సావధాన, సులగ్నే సావధాన, శ్రీ లక్ష్మీనారాయణ సావధాన.
స్రష్టాశ్యామల కాయకాంతి కలిత యాయంద్ర నీలాయత ముక్తాసాసపదా భవంతు భవతాం శ్రీరామ వైవాహిక.
సుముహూర్తే సావధాన.
సుందర కోమలాంగి భూగర్భజాత భువనైకనాథ వధూవరాభ్యాం వరదా భవంతు.
సుముహూర్తే సావధాన, సులగ్నే సావధాన, శ్రీ లక్ష్మీనారాయణ సావధాన.
వైకుంఠే కనకాచలే చ నిఖలే నారాయణాఖ్యాచలే లోకాలోకమహాచలే చ నిఖలే పుణ్యాచలేష్వాశ్రయః ఆయాతో భగవాన్ పురాణపురుష కుర్యాత్ సదా మంగళం.
సుముహూర్తే సావధాన, సులగ్నే సావధాన.
ఫ్రెండ్స్, శ్రీ సీతారాముల వారి శాంతి కళ్యాణం చూశారు కదా, స్వామివారిని దర్శించుకున్నారా? ఎలాగో తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, ఎవరికైనా షేర్ చేయండి.